రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, పోరంకి ప్రైమ్ లొకేషన్లో 157 గజాల్లో సువిశాలమైనటువంటి west face G+1 fully furnished luxury independent house అనేది సేల్కున్నది. G+1 fully furnished, ground floor మరియు ఫస్ట్ ఫ్లోర్ లో టోటల్ కబోర్డ్ వర్క్స్ అని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మీరు చూస్తున్నటువంటి ఇది ఒక పార్కింగ్ ఏరియా. మెయిన్ డోర్ అంతా టోటల్ విండోస్ టేక్వుడ్ తో చేయడం జరిగింది. హాల్లో కూడా అందంగా టోటల్ కబోర్డ్ వర్క్ చేస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా కబోర్డ్ వర్క్స్ మీరు చూస్తా ఉన్నారు. ఇది కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్ లో కూడా మీరు కబోర్డ్స్ వర్క్ మొత్తం చూస్తున్నారు. ఇది కిచెన్. కిచెన్ లో కూడా డబుల్ కలర్ తో అందంగా వర్క్ చేయడం జరిగింది. ఇది dining area, spacious dining area. First floor. First floor లో మెయిన్ డోర్ కూడా మొత్తం టోటల్ టేక్ వుడ్ తో చేయడం జరిగింది. Hall cum home theatre అన్నమాట. ఇది అందంగా చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. టోటల్ కబోర్డ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో కిచెన్ చూస్తా ఉన్నారు మీరు. కిచెన్ కూడా చాలా అందంగా చేయడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్ లో దాదాపుగా 2600 ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి G+1 independent house అనేది సేల్కు ఉన్నది.